So hi friends, welcome to our channel Telugu trader UB. ఈ ఛానల్లో ఏంటంటే stocks గురించి, అది ఫండమెంటల్లీ Strong Stock గురించి మనం డిస్కస్ చేస్తామన్నమాట. సో ఎప్పుడైతే ఏంటంటే అవి మంచి డిస్కౌంట్లో దొరికినప్పుడు వాటిలో మనం ఏం చేయాలంటే, నేనైతే ఏం చేస్తానంటే ఇన్వెస్ట్ చేసి మళ్ళీ మనకి టార్గెట్ అచీవ్ అయిన తర్వాత ఎగ్జిట్ అవుతూ ఉంటాను అనమాట. అయితే ఇందులో ఏంటంటే F&O కానీ ఇంట్రాడేలు కానీ అలాంటివి ఏమి ఆప్షన్స్ అలాంటివి ఏమి ఉండవు అనమాట. సో నేను ఓన్లీ ఏంటంటే ఈక్విటీలో మాత్రమే ట్రేడ్ చేస్తాను. అలాగే డిస్క్లైమర్ ఏంటంటే ఎలాంటి బై అండ్ సెల్ రికమెండేషన్స్ కాదు, మనం నేర్చుకోవడం కోసమే. సో నేను నేర్చుకున్నది ఏదైతే ఉందో అది నేను ఇక్కడ మీకు షేర్ చేస్తాను అనమాట. సో మీకు కానీ వీడియో ఇంట్రెస్ట్గా అనిపిస్తే లైక్ చేయండి, అలాగే ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇది మన ఛానల్ ఏమో Telugu trader UB. Okay, so ఇక డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోతే ఏంటంటే ఒక 3 stocks ఏవైతే ఉన్నాయో ఫండమెంటల్లీ Strong Stock ఏవైతే ఉన్నాయో అవి మనకు కొంచెం డిస్కౌంట్లో దొరుకుతున్నాయి, వాటి గురించి డిస్కస్ చేయాలి. సో ముందుగా ఏంటంటే మనం నిఫ్టీ గురించి చూసినట్లయితే చూడండి, నిఫ్టీ మనకి ఏంటంటే ఆల్మోస్ట్ 26,000 నుంచి సుమారుగా మనం 21,000 వరకు, మనకి 22,000 వరకు అయితే ఫాల్ అయింది కదా. సో ఇక్కడ నుంచి మనకి స్మాల్ పుల్ బ్యాక్ అయితే వచ్చింది. ఇక్కడ నుంచి చూడండి మనకి ఆల్మోస్ట్ ఒక 11% అయితే వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఒక స్ట్రాంగ్ రెసిస్టెన్స్ దగ్గర మనకి వెయిట్ చేసింది. ఇది అప్ సైడ్ డౌన్ సైడ్ అనేది మనం ఈ రెసిస్టెన్స్ అంటే 24,800 లెవెల్స్ అనమాట, సుమారుగా 700-800 లెవెల్స్. ఈ లెవెల్స్ దాటితే మళ్ళీ మనకు అప్ సైడ్ వెళ్ళడానికి అయితే ఉంది. కానీ ఇప్పుడు మనకి మోస్ట్లీ డౌన్ సైడ్ వెళ్ళడానికే ప్రాబిలిటీ ఉందన్నమాట. ఇక్కడ మనకు ఒక డోజీ క్యాండిల్, ఒక షూటింగ్ స్టార్ లైట్ పడింది క్యాండిల్ చూడండి, పైన అంతా అప్పర్ వీక్ ఉంది కదా. ఇక్కడ నుంచి మనకి ఆల్మోస్ట్ మళ్ళీ ఒక 22,000 వరకు పడే అవకాశం అయితే, అంటే పడవచ్చు, మనం చెప్పలేము అది. అవైతే బయట ఎక్స్టర్నల్ రీజన్స్ ఉన్నాయి కదా, వారు నడుస్తుంది కదా ఇండియాకి పాకిస్తాన్కి మధ్య. సో దీనివల్ల మనకేంటంటే ఇక్కడ చూడండి, ఇక్కడ హాల్ట్ అయింది. ఇది డిసైడ్ అవుతుంది అప్ సైడ్ వెళ్ళాలా డౌన్ సైడ్ వెళ్ళాలని. వన్స్ ఈ 23,800 లెవెల్స్ బ్రేక్ అయితే మాత్రం మళ్ళీ మనకి డౌన్ సైడ్ అయితే రావడానికి అవకాశం ఉంది. సో ఇది నిఫ్టీ గురించి. ఇకపోతే ఒక 3 strong stocks, fundamentally strong stocks ఏవైతే మన అందరికీ తెలిసినవే, Dabur, అలాగే colpal అంటే కోల్గేట్ పామోలిన్, నెక్స్ట్ ఏంటంటే HUL ఉంటుంది, హిందుస్థాన్ యూనిలివర్. సో ఈ 3 stocks ఏంటంటే మనకి ఆల్మోస్ట్ ఒక 25 to 30% డిస్కౌంట్లు అయితే దొరుకుతున్నాయి. ఫస్ట్ మనం చూసినట్లయితే dabur చూడండి. సో dabur మనకి ఆల్మోస్ట్ 2021 నుంచి ఇదే రేంజ్లో ఉంది, ఇక్కడ నుంచి ఫాలో అవుతుంది. మళ్ళీ మొన్న 2024 సెప్టెంబర్లో ఈ హైని అయితే టచ్ చేసింది, బ్రేక్ చేసింది కూడా, కానీ సస్టైన్ అవ్వలేకపోయింది, మళ్ళీ కిందకు వచ్చింది.
సో సేమ్ ఇదే రేంజ్లో దొరుకుతుంది అనమాట. సో ఇక్కడ మనం డాబర్లో అయితే నేనైతే పొజిషన్ తీసుకోవడానికి ట్రై చేస్తాను ఇక్కడైతే ఈ లెవెల్లో. సో లాస్ట్ టైము ఇక్కడ వరకు 2453 వరకు వచ్చింది, కానీ ఇప్పుడు మళ్ళీ కొంచెం రికవర్ అయ్యి 480కి వచ్చింది అనమాట. సో ఇక్కడ ఏంటంటే ఈ మెథడ్లో ఏంటంటే స్టాప్ లాస్ ఏమీ ఉండదు, ఎందుకంటే మనం స్ట్రాంగ్ స్టాక్లో తీసుకుని ఎంటర్ అవుతున్నాం. అలాగే మనం ఓన్లీ 3% మాత్రమే ఎంటర్ అవుతాం అనమాట ఒక స్టాక్లో, అంతకు మించి ఎక్కువ ఎంటర్ అవ్వం. సో ఎందుకంటే ఇన్ కేసు మార్కెట్ ఇక్కడ నుంచి ఫాల్ అయితే, ఒకవేళ అనుకోకుండా ఏదైనా జరిగి ఎక్కువ ఫాల్ అయితే మరొక 10-15% ఫాల్ అయినప్పుడు ఇంకొక 3% యాడ్ చేసుకుంటాం. నెక్స్ట్ ఏంటంటే రికవర్ అయ్యే వరకు వెయిట్ చేయడమే, ఇంకా మనం ఎగ్జిట్ అయ్యేది ఉండదన్నమాట ఈ మెథడ్లో. సో నేను ఈ మెథడ్ ఫాలో అవుతాను, మీకు నచ్చితే అబ్జర్వ్ చేయండి, కానీ బ్లైండ్గా ట్రేడ్స్ అయితే తీసుకోకండి. Dabur ఇదనమాట. ఇక Dabur గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు కదా, మన అందరికీ తెలిసిందే కదా, చాలా ప్రొడక్ట్స్ అన్నీ తయారవుతాయి. చూడండి, ROCE వచ్చి 22% ఉంది, మార్కెట్ క్యాపిటలైజేషన్ వచ్చి 85,000 అబోవ్ ఉంది. సో ROE కూడా 19% అలా ఉందన్నమాట. అలాగే కంపెనీకి అప్పులు కూడా ఏమీ ఉండవు, డెట్ కూడా తక్కువే ఉంటుంది. డెట్ వచ్చేసి 1,752 కోట్లు ఉందంతే. Debt to equity very less, less than 0.2% ఉంది. సో ఇది డిస్కౌంట్లో ట్రేడ్ అవుతుంది. అలాగని చెప్పి మనం ఇన్కమ్ లేదా అంటే, ఎర్నింగ్స్ లేవా అంటే ఉన్నాయి. చూడండి, ఈ డిసెంబర్ క్వార్టర్ రిజల్ట్ కూడా మంచిగానే ఉంది, బాగానే ఉంది. లాస్ట్ డిసెంబర్ క్వార్టర్ రిజల్ట్ కంటే ఎక్కువ సేల్సే ఉన్నాయి. అంటే 2023 డిసెంబర్ కంటే 2024 డిసెంబర్ సేల్స్ బాగానే ఉన్నాయి. పైగా మనం యాక్చువల్గా లాంగ్ టర్మ్ అంటే మీడియం టు లాంగ్ టర్మ్ అనమాట మనం తీసుకుంటాం. అంటే మన టార్గెట్ అచీవ్ అయ్యే వరకు, అంటే మన టార్గెట్ ఏంటంటే ఇక్కడ నుంచి మనకు అప్సైడ్ పొటెన్షియల్ ఎంత ఉందంటే ఆల్మోస్ట్ 38% ఉంది. ఇక్కడ నుంచి మనకి సుమారుగా 38-40% మళ్ళీ హైకి వెళ్తే. సో ఈ లెవెల్ రీచ్ అయ్యే వరకు మనం 600 లెవెల్ రీచ్ అయ్యే వరకు మనం స్టాక్ను హోల్డ్ చేస్తాం. ఎంతకాలం అంటే ఎప్పుడు రీచ్ అయితే అంతకాలం వరకు. ప్రాఫిట్ అండ్ లాస్ స్టేట్మెంట్ కూడా చూసినట్లయితే చూడండి, trading 12 months highest ever sales అయితే ఉందన్నమాట. 6,000 నుంచి మొదలైంది, 12,000 దాకా వెళ్ళింది. అలాగే నెట్ ప్రాఫిట్ కూడా 1,769 కోట్లు అయితే ఉందన్నమాట. ఆల్మోస్ట్ 1,800 కోట్లకు దగ్గరలో ఉంది. సో ఇది కూడా హైయెస్ట్ ఎవరే, ఎందుకంటే ఇక్కడ మనకి డిప్రిసియేషన్ ఎక్కువ ఉంది కాబట్టి ఈ 1,800కి ఇది దగ్గరలో ఉంది కాబట్టి ఈ మిగతా ఇయర్స్ కన్నా అన్నిటికన్నా మనకి ట్రేడింగ్ 12 మంత్స్ అనేది ఎక్కువ ఉంది. సో వెరీ గుడ్ స్టాక్ ఇది. రిజర్వ్స్ చూడండి, మొత్తం 10,000 కోట్ల పైనే రిజర్వ్స్ ఉన్నాయి. ఇది మన అందరికీ తెలిసింది కదా, Dabur మొత్తం మనకి ఈ ప్రొడక్ట్స్ ఏంటి, ఎలాగా ఈ ప్రొడక్ట్స్ మనకి FMCG products కాబట్టి ఇవి ఎప్పటికీ మనకి Dabur టూత్పేస్ట్లు కానీ హనీ కానీ మనం అలా వాడుతూనే ఉంటాం కదా. 250 హెర్బల్ ప్రొడక్ట్స్ ఉన్నాయన్నమాట ఓవరాల్గా. సో ఇది Dabur.
Dabur కూడా మనకు డిస్కౌంట్లో దొరుకుతుంది. ఇక్కడ నుంచి మనం ఒక 3% అయితే నేనైతే ఇన్వెస్ట్ చేస్తాను, చేసి అప్ సైడ్ ఈ టార్గెట్ అయితే పెట్టుకుంటాను. అలాగే నెక్స్ట్ colpal, కోల్గేట్ పామోలిన్, ఇది కూడా మనకు ఆల్మోస్ట్ 30% పైనే డిస్కౌంట్లో ఉందన్నమాట. సో 34% పడింది. ఇక్కడ మనకి 2300 దాకా వచ్చి మళ్ళీ అప్ సైడ్ వెళ్ళి మళ్ళీ ఇప్పుడు డౌన్లో ఉంది. సో ఇది కూడా ఈ రేంజ్లో మనం ఇన్వెస్ట్ చేసుకోవచ్చు for the target of same high, all time high 3600. So ఇక్కడ నుంచి సపోజు 3600కి వెళ్ళినా సరే మనకు 44% అయితే వస్తుంది. అలాగే 3800కి వెళ్తే 50% అయితే అప్ సైడ్ పొటెన్షియల్ ఉందన్నమాట. ఈ కోల్గేట్ పామోలిన్ కూడా చూడండి, పేస్ట్లు మనం వాడుతుంటాం కదా రెగ్యులర్గా, టూత్ పేస్ట్, టూత్ పౌడర్ అన్నీ కూడా. సో ఇది కూడా 69,000 ఉంది. మార్కెట్ క్యాపిటలైజేషన్ మంచిగా ఉంది. ROCE 96%, ROE 74% ఉంది. సో ఇది కూడా మంచి కంపెనీ, మనందరికీ తెలిసిందే, పెద్ద కంపెనీ. ఇక్కడ చూడండి మనకి సేల్స్ కూడా అన్నీ మంచిగానే ఉన్నాయి. క్వార్టర్లీ రిజల్ట్స్ కూడా పర్లేదు, బాగానే ఉన్నాయి. అలాగే మనం క్వార్టర్లీ రిజల్ట్స్ కంటే మనం ప్రాఫిట్ అండ్ లాస్లో యాన్యువల్ రిజల్ట్స్ అయితే చూడాలి. సో చూడండి, హైయెస్ట్ ఎవర్ సేల్స్ ఉంది 6,000. అలాగే highest ever profit 14,062, highest ever profit అయితే నెట్ ప్రాఫిట్ అయితే ఉందన్నమాట. సో కోల్గేట్ పామోలిన్ కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు, మీరు సెర్చ్ చేయండి. ఎందుకంటే మనకు ఆల్మోస్ట్ 30%, మోర్ దెన్ 30% డిస్కౌంట్లో దొరుకుతుంది. 34% ఫాల్ అయ్యింది. సో ఎక్కడి నుంచి ఒకవేళ అప్ సైడ్ వెళ్తే మనకు ఒక 50%, 40 to 50% gains అయితే ఇందులో మనకి రావడానికి అవకాశం ఉంది. అలాగే థర్డ్ స్టాక్ వచ్చి హిందుస్థాన్ యూనిలీవర్. హిందుస్థాన్ యూనిలీవర్ కూడా మనం తెలుసుగా, మనం అన్ని చాలా ప్రొడక్ట్స్ వాడుతూ ఉంటాం. ఇది కూడా పెద్ద లార్జ్ క్యాప్ కంపెనీ, ఇగో 5 lakh market cap ఉంది చూడండి. సో హిందుస్థాన్ యూనిలీవర్ కూడా మంచి ప్రాఫిట్స్ కూడా అలా ఎర్న్ చేస్తూ కన్సిస్టెంట్ ప్రాఫిట్స్ ఎర్న్ అవుతూ ఉంటుంది చూడండి. సేల్స్ వచ్చేసి 29,000 నుంచి ఇప్పుడు 63,000. ఇది 2025 మార్చి నాటిది అనమాట. చూడండి, హైయెస్ట్ ఎవర్ సేల్స్ ఉన్నాయి. అలాగే హైయెస్ట్ ఎవర్ నెట్ ప్రాఫిట్ కూడా ఉందన్నమాట. ఈ స్టాక్ కూడా మనకి 20 to 25% డిస్కౌంట్లో అయితే దొరుకుతుందన్నమాట చూడండి. సో 23% డిస్కౌంట్లో ఉంది. ఇక్కడ నుంచి మనకి హైకి వెళ్తే ఆల్మోస్ట్ 30% ప్రాఫిట్ అయితే రావడానికి అవకాశం ఉంది. ఇది కూడా ఎప్పటి నుంచి ఆల్మోస్ట్ 2021 నుంచి కన్సాలిడేషన్లో ఉండిపోయింది అనమాట. సో ఇక్కడ నుంచి అప్ సైడ్ కానీ వెళ్తే మనకు ఆల్మోస్ట్ 3000 టార్గెట్ అయితే అచీవ్ అవ్వచ్చు. అట్లీస్ట్ 2800 అయినా మనం టార్గెట్గా దీన్ని పెట్టుకోవచ్చు అనమాట. సేమ్ ఇందులో కూడా 3% మనం మోర్ దెన్ 3% అయితే మనం దేంట్లోనూ కూడా నేనైతే ఇన్వెస్ట్ చేయను. 3% ఇన్వెస్ట్ చేస్తా, టార్గెట్ అచీవ్ అయితే ఎగ్జిట్ అవుతా. ఒకవేళ డౌన్ సైడ్ ఒక 10-15% ఫాల్ అయితే ఇంకా యాడ్ చేసుకుంటా, ఇంకొక 3% యాడ్ చేసుకుంటా. అంటే సపోజ్ హిందుస్థాన్ యూనిలీవర్ అయితే మనం ఈ లెవెల్ మనకి స్ట్రాంగ్ ఎక్కడి నుంచి రివర్స్ అయింది కాబట్టి ఇది ఇంపార్టెంట్ లెవెల్. సో ఈ లెవెల్కి కానీ వస్తే ఇంకొక 3% అంటే 19,000 2000 లెవెల్స్కి కానీ వచ్చిందంటే ఇంకొక 3% అయితే యాడ్ చేసుకుంటా. సో మోర్ దెన్ 6% ఎనీ స్టాక్లో నేను అయితే వెళ్ళను.
ఎందుకంటే నేను స్టాప్ లాస్ బేస్ చేసి వెళ్ళట్లేదు. ఇక్కడ చూడండి, ప్రాబ్లం ఏంటంటే స్టాప్ లాస్ యూజ్ చేస్తుంటే ఒక్కోసారి మంచి స్ట్రాంగ్ స్టాక్స్లో ఏంటంటే స్టాప్ లాస్ యూజ్ చేయడం వల్ల ఏమవుద్దంటే చూడండి ఇక్కడ స్ట్రాంగ్ బ్రేక్అవుట్ ఇచ్చింది Dabur, మంచి కన్సల్టేషను, ఎంత 2021 నుంచి 2024 వరకు కన్సల్టేషను, స్ట్రాంగ్ బ్రేక్అవుట్ ఇచ్చింది, వాల్యూమ్ కూడా మంచిగా వాల్యూమ్స్ ఉన్నాయి. సో కానీ ఇది ఫెయిల్ అయింది, బ్రేక్అవుట్ ఫెయిల్ అవడం వల్ల మనకి ఇక్కడ స్టాప్ లాస్ పెట్టుకొని ఉంటే స్టాప్ లాస్ హిట్ అయ్యేది. సో మెజారిటీ స్టాక్స్లో ఏమవుతుందంటే స్టాప్ లాస్ హిట్ అయ్యి మళ్ళీ స్టాక్ అనేది మళ్ళీ రికవర్ అవుతుంది. అది కంపెనీ స్ట్రాంగ్ ఉంటే. మనం ఏం చేయాలంటే మంచి stocks, స్ట్రాంగ్ stocks సెలెక్ట్ చేసుకొని వాటిలో నేనైతే వాటిలో నేను ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాను. ఇది నేను నేర్చుకున్నాను అనమాట. ఒక హిందీలో ఒక సార్ ఉంటారు, ఆయన దగ్గర నుంచి అయితే నేర్చుకున్నాను. సో అదే చెప్తున్నాను అనమాట, నేను ఫాలో అవుతున్నాను. మీరు అబ్జర్వ్ చేయండి. మీరు కానీ ఎవరన్నా ఇంట్రెస్టెడ్గా ఉంటే మన ఛానల్లో జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. ఇది మన ఛానల్. సో మీకు వీడియోగా నచ్చితే లైక్ చేయండి, ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో కలుద్దాం. ఇవి top 3 strong fundamentally strong stocks with discount levels అనమాట. సో ఎవరు కూడా బ్లైండ్గా ఇన్వెస్ట్ చేయొద్దు, ఇది కేవలం ఎడ్యుకేషనల్ పర్పస్ మాత్రమే. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.